6 నెలల నుంచి 12 నెలలు పిల్లలకైతే హెల్దీ ఫుడ్ ఉగ్గండి. ఎలా తయారు చేసుకుందాం చూద్దాం రండి. పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, ఉద్దిపప్పు, జీడిపప్పు, బాదము ఇవన్నీ కూడా ఒక సైడ్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇంపార్టెంట్ వచ్చి మీకు ఒకవేళ రాగులు ఉంటే రాగులు యూజ్ చేసుకుని, లేకపోతే రైస్తో చేయండి. మాకైతే రాగులు ఉండండి. ఒకసారి ట్రై, మీరు రాగులు ఉండేలాగా చూసుకోండి. రాగులు వచ్చేసి చాలా విటమిన్స్, ఐరన్ చాలా బాగుంటుంది పిల్లలకైతే. త్వరగా త్వరగా వాళ్ళైతే కొంచెం హెల్తీగా అవుతుంది, హెల్తీగా ఉంటుంది. అండ్ త్వరగా వచ్చేసి కూర్చోడానికి, లేచేదానికి కూడా వాళ్ళు ప్రయత్నిస్తారనమాట. ఇంకొచ్చేసి ఇక్కడ రైస్ అయితే, రాగులు అయితే ఒక సైడ్ కడిగి ఇట్లా ఎండబెట్టినాను. ఒక సైడ్ వచ్చేసి బియ్యాన్ని కడిగి పెట్టి ఎండబెట్టినాను. ఇంకా కందిపప్పు, పెసరపప్పు అని చెప్పినాను కదా, ఇవి కూడా కడిగి పెట్టి ఒక సైడ్ అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఇవన్నీ ఎండబెట్టేస్తాను కడిగేసి అయితే. కానీ జీడిపప్పు, బాదం మాత్రం కడగకండి, దాన్ని మాత్రం అలానే వేస్తామన్నమాట. ఇంకైతే కొంచెం వేడి చేసుకోవాలి రాగులని. ఇంకా బియ్యాన్ని అయితే రాగులని రెండుని వేడి చేసుకుని ఒక సైడ్ పెట్టుకున్నాము. ఇంకా కంది బ్యాళ్ళు, శనగపప్పునైతే కూడా ఇలా అయితే కొంచెం వేడి చేసి పెట్టుకున్నాము. ఇంట్లోనే చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్ అనేది. ఇంకా అయితే ఇలా వేసుకున్న తర్వాత వచ్చేసి చూడండి, చాలా హెల్తీ ఫుడ్. మీరు ఒకసారి రాగులు ఉండేలాగా చూసుకోండి, చాలా హెల్తీ అనమాట పిల్లలకైతే. మా పాప 2.5 కేజీ ఉండింది పుట్టినప్పుడైతే. తర్వాత ఇప్పుడైతే 6 కేజెస్ ఉంది. ఇప్పుడు 7 మంత్స్ అనమాట. ఇవన్నీ పెట్టినాక 6 మంత్స్ నుంచి పెడుతున్నాము, 1 మంత్ నుంచి అయితే. ఇలా అయితే బ్యాలన్నీ వేడి చేసుకొని, తర్వాత వచ్చేసి జీలకర్ర మిరియాలు కూడా వేడి చేసుకొని, కరివేపాకు కూడా వేడి చేసుకుని ఇలా అయితే పెట్టేస్తాము. ఒక సైడ్ అయితే, ఒక సైడ్ రైసు, రాగులు ఇవి. ఒక సైడ్ వచ్చి బ్యాళ్ళు అంటే పప్పు ఉంది కదా, పప్పుని అయితే మిక్సీ పట్టినాము. తర్వాత వచ్చి రాగులు అనమాట. ఇవి మిక్సీ పట్టిన తర్వాత అన్నీ అంతే ఒక సైడ్లో ఒక దగ్గర వచ్చి అన్నీ మిక్సింగ్ చేసేసి ఇలా అయితే జల్లెడ పట్టినాము. ఎందుకంటే ఉక్కు అంటే ఉప్పు ఉప్పుగా వస్తుంది కదా, నైస్గా వస్తుందని ఇలా చేస్తాము. ఒకసారి మీరు కూడా ట్రై.